హే గాయ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నా. హోప్ మీరు కూడా బాగున్నారు, సేఫ్గా ఉన్నారు అని అనుకుంటున్నాను. ఈ వీడియో ఏంటి అని అనుకుంటున్నారా? నేనైతే ఒక హ్యాక్ చూశాను యూట్యూబ్లోనే. దేవుడి సామ్ సామాన్లు మనం తోమకుండా ఈజీగా లిక్విడ్లో ముంచి తీసేస్తే మెలమెల మెరిసిపోతాయని ఒకరెవరో వీడియో పెట్టారు. చాలామంది పెట్టారు, కానీ ఒక వీడియో చూశాను. సర్లే అఫ్ కోర్స్ అలా ట్రై చేద్దాం, నాకు కూడా చాలా పని ఉంది అని అని నేనైతే ఒకసారి ట్రై చేశాను. కరెక్ట్గా మా బాబు బర్త్డే టూ డేస్ ముందండి. దేవుడి సామాన్లు ఎక్కువ ఉన్నాయి, ప్లస్ అన్ని వెండివి, ప్లస్ అన్ని ఇత్తడివి ఎక్కువ ఉన్నాయి అని నేనైతే ఇది ట్రై చేశాను. ఎవ్వరు అసలు ట్రై కూడా చేయొద్దు, నేను చెప్తున్నాను. చూసి మోసపోకండి, మంచి అయితేనే చూడండి. ఒకవేళ చేయగలము, మనకి ఇంకో ఏదైనా స్కిల్స్ తెలుసు అంటే చేసుకోండి. నేను ఇది దేవుడి సామాన్లు ఎక్కువ ఉన్నాయని చెప్పాను కదా, ఓకే నా పని కూడా ఉన్నాయి, బోల్డ్ పనులు ఉన్నాయి, మా బాబు బర్త్డేకి కావాల్సినవన్నీ తెచ్చుకోవాలి అని నేను ఒక టూ డేస్ ముందు నుంచి అనుకున్నాను అనమాట. ఇంకా తెచ్చుకునే టైంకి ఇది ఇవి కూడా అయిపోతే బాగుంటుంది అని నేను ఏం చేశానంటే, ఇది బుధవారము ఎప్పుడో అండి ఈ వీడియో చేశానంటే, ఇలాగ హ్యాక్ చూసానని చెప్పాను కదా. ముందు చింతపండు ఒక గిన్నెలో వేసి నేను నల్ల చింతపండు ఉంచేస్తానండి. ఎలాగో చింతపండు దేవుడి సామాన్లు తోమడానికి ఉంచుతాం కాబట్టి నేను నల్లగా అయిపోయిన ప్రతిసారి దేవుడి సామాన్లు తోమడానికి ఉంచేస్తాను. ఆ నల్ల చింతపండునే అలా సైడ్లో పెట్టేస్తాను. నేను ఎప్పుడైతే దేవుడి సామాన్లు తోముతానో అప్పుడు తీసి ఇంకా క్లీనింగ్ ప్రాసెస్ చేస్తాను అనమాట. అయితే ఇది ఎలా చేశానంటే, ఫస్ట్ వాళ్ళు చూపించిన విధంగా అయితే నేను వీడియో కూడా ఇక్కడ స్క్రోల్ చేస్తాను చూడండి. ఎలా చేశానంటే, ఫస్ట్ గిన్నె తీసుకొని దాంట్లో చింతపండు వేసుకొని ఒక త్రీ ఆ దేవుడి సామాన్లు ఎక్కువ కదా అని నేను ఎక్కువ చింతపండు వేసి దాంట్లో ఉప్పు అయితే ఒక త్రీ టూ స్పూన్స్ ఎంతో వేసాను. వేసి అది మరగనివ్వాలంట. బాగా మరిగాక దానిలో ఉన్న పిప్పు తీసేయాలి. అది పిప్పు తీసాక దాన్ని కూల్ డౌన్ చేయాలండి. కూల్ డౌన్ చేసి దాంట్లో బేకింగ్ సోడా వేయాలన్నమాట. బేకింగ్ సోడా ఒక three two spoons four tea spoons వేసాను. ఎక్కువ కదా మన సామాన్లు అని వేసాను, అంతే, అదే చూపించారు. సర్లే ఇంకా ఇత్తడి సామాన్లు ఉన్నవన్నీ కూడా నేను ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా చూపిస్తున్నాను చూడండి. ఈ హ్యాక్ అయితే అసలు ఎవ్వరు నమ్మకండి. మరీ దారుణంగా అంటే వ్యూస్ కోసం ఇంత దారుణంగా ఇలా చేస్తున్నారంటే నేను అస్సలు నమ్మలేకపోయాను. మళ్ళీ వాళ్ళకి ఎంతమంది సబ్స్క్రైబర్స్ ఉన్నారంటే four K, four hundred K, one fifty K views కూడా ఆ వీడియోకి వన్ మిలియన్ వ్యూస్ వచ్చాయి. ఎన్ని సిక్స్ మినిట్స్ వీడియో అనుకుంటా. మంచిగా చేసి మంచి అంటే ఏదైనా జరిగితేనే చెప్పే వాళ్ళకి ఎందుకన్ని వ్యూస్ రావో నాకు అస్సలు అర్థం అవ్వలేదు. సర్లే అది ఆ చెంబు అనేది నేను దాంట్లో వేసి తిప్పుతున్నా. సర్లే అది అంత రావట్లేదు కదా అని నా దగ్గర ఇంకొక ఉంటే అది కూడా వేసాను అనమాట. వేస్ట్ వేస్ట్ అసలు ఎవరైనా ఇంట్లో అత్తలతో ఉన్నోళ్ళైతే ఇది చేస్తే తిట్టించుకోవడమే కాదు, టైం కూడా వేస్ట్ అయిపోతుంది మీకు. నాకు మా అత్తయ్య మా ఇంట్లో లేదు కాబట్టి సరిపోయింది. లేదంటే నేను అలాగే తిట్టించుకునేదాన్ని. అసలు నాకు అసలు అర్థం అవని అర్థం అవ్వలేదన్నమాట. అర్థం అవ్వనే కాదు, అర్థం అవ్వలేదు అసలు. ఏం చేస్తున్నానో కూడా నాకే అర్థం అవ్వలేదు. ఏదో పని ఉంది కదా తొందరగా అయిపోతుందని నేనైతే ఇది చేస్తే నాకే తిరిగి డబల్ పని అయిందని నేను చెప్తాను. అస్సలు ఎంత టైం పట్టేసిందో, అది కూల్ డౌన్ అవ్వడానికే నాకు టైం పట్టేసింది. ఇంట్లో పనులన్నీ అయిపోయాయి కానీ అది మాత్రం తేలలేదు. ఇంకా ఆఖరికి అవన్నీ తీసి మళ్ళీ నేనే తోముకున్నానండి. తోముకొని అలా ఎవ్వరూ అసలు ట్రై చేయకండి. ఎవరైనా చూసి ఇలాగా అయిపోతాయి అనగానే ట్రై చేయకండి. నేను ఇంకా ఇది ఇలా అయింది కదా కూల్ డౌన్ అవ్వడం వల్ల చేసామేమో అని నేను ఒకసారి హీట్ కూడా చేశాను, అయినా అవ్వలేదు. సర్లే అవి అవ్వలేదు కదా అని ఇత్తడి వేసాను అనమాట. ఇత్తడి వేసి కూడా చూశాను, అస్సలు వాటితో సంబంధమే లేదన్నట్టు అది అయిపోయింది. ఇంకా వెండివి కూడా వేసాను మర్చిపోయి, నేను వేసాను అనుకోలేదు యాక్చువల్లీ అయితే లాస్ట్లో తీసేసాను వెండివి, ఇంకా పోతాయేమో అని. బేకింగ్ సోడా ఒకటి ఉంది కదా, వెండి సామాన్ ఏమైనా పోతాయేమో అని తీసేసాను అనమాట. మీరు ఎవరైనా ట్రై చేయి ట్రై చేసి ఇలా ఫెయిల్ అయ్యి ఉంటే నాకైతే కామెంట్ సెక్షన్లో చెప్పడం అస్సలు మర్చిపోవద్దు. నేనైతే ఫస్ట్ టైం ట్రై చేశాను కానీ ఫెయిల్ అయింది. అసలు ఎలా అలా వ్యూస్ రావడానికి అలా పెడతారో లేదో అనేది నాకు తెలియదండి. అసలు నాకు అర్థమే అవ్వట్లేదు అసలు. ఓకే, మంచిగా వీడియో తీశాను, చక్కగా యూట్యూబ్లో పెట్టుకుంటాను, ఎవరికో ఒక్కరికైనా యూజ్ అవుతుంది కదా అని నేను ఈ వీడియో తీశానండి. లాస్ట్లో ఆ చెంబు ఎంత నల్లగా అయిపోయిందో కాసేపటికి, అది కూడా చిన్న క్లిప్ యాడ్ చేస్తాను, చూసేసేయండి. మీలో ఎంతమంది నాలాగా ఏదైనా కొత్తది వీడియో చూస్తే అది ట్రై చేసేయాలన్న దాకా వదలరు అనేది నాకు కమెంట్ సెక్షన్లో అయితే చెప్పండి. నేను అంతే, అసలు ఏదైనా కొత్తది అంటే చూశాను అంటే ఒకసారి ట్రై చేసేద్దాం అని లెక్కలో ట్రై చేస్తుంటాను. కానీ ఇది మాత్రం అసలు టోటల్లీ ఫెయిల్ అనమాట. ఇంతే ఈ వీడియో. Bye bye.